నమస్కారం, టుడే విజిఆర్ న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వం వల్ల నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలపై జరుగుతున్న దాడులను ఉపేక్షించబోయేది లేదని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన రెడ్డి భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తపై అక్రమ గంజాయి కేసు, డక్కిలి పంచాయతీ గిరిజన సర్పంచ్ పై అవినీతి ఆరోపణలు, ఎంపీటీసీగా ఎన్నికైన ఓ ప్రజాప్రతినిధిని ఎంపీడీఓ సమావేశ భవనంలోకి రావద్దని ఖరాఖండిగా తేల్చి చెప్పడం, మున్సిపల్ చైర్పర్సన్ పై అవిశ్వాసం తీసుకురావడం, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న కూటమి ప్రభుత్వం అబాసుపాలు తప్పదని హెచ్చరించారు. టీడీపీ వర్సెస్ వైసీపీ అని అర్థమవుతున్నా మాకు సంబంధం లేదని చెప్పడంలో అర్థం లేదని అన్నారు. మా పార్టీ ప్రమేయం లేదని చెప్పగలరా అని సవాల్ విసిరారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డ అధికారులకు సమాధానం చెప్పే రోజు వస్తుందని, అప్పటి వరకు వేచి ఉండాలని అన్నారు. ఈ సమావేశంలో చైర్పర్సన్ నక్కా భానుప్రియ, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ కేసులో మన ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఇతర పోలీస్ అధికారులు, బయట వ్యక్తులు వీళ్ళందరి మీద కేసు వేయటం జరిగింది. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, అసలు పాత నానుడి ఒకటి ఉంది, justice can be delayed but cannot be denied. సాగదీయవచ్చు, ఏ రోజుకైనా శిక్ష అనుభవించాల్సిందే. అది వారమా, నెల, ఒక సంవత్సరమా కాదు. తప్పించుకున్నాము అనుకుంటే ఫైనల్గా మా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, రేపు జనరల్ ఎలక్షన్స్ రెండు సంవత్సరాలు రాబోతుంది, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఆ రోజు తప్పకుండా ఈ కేసులన్నీ బయటకు తీస్తాం, శిక్ష అనుభవించాల్సిందే. పేర్లు నమోదైనవి, ఎందుకంటే సాక్ష్యాలు వాళ్ళ సంతకాల ద్వారా ఉన్నాయి. కోర్టు తీర్పు చెప్తుంది. డక్కిలి సర్పంచ్ నన్ను అవమానించారు, నా సంతకం లేకుండా మీటింగ్ జరుపుతున్నారు, నా పర్మిషన్ లేకుండా వర్క్స్ ఇష్యూ చేస్తున్నారు, అయిన తర్వాత సంతకం పెట్టమని ఒత్తిడి చేస్తున్నారు, దీన్ని మీ దృష్టికి తీసుకువస్తున్నానని కలెక్టర్కి కంప్లైంట్ చేస్తే ఒక ఎస్టీ మహిళ ఉండి సర్పంచ్గా ఉన్న ఆమె, ఆమె పరిధిలో ఆమె అధికారులకు లోబడి దాన్ని సరిచేయమంటే కలెక్టర్ గారు ఆదేశించారు. అధికారి ఏం చేస్తాడు? ఆమె క్వశ్చన్ చేయటం మొదలుపెట్టాడు. ఆమె తప్పు చేసినట్టు రిపోర్ట్ ఇస్తాడు. ప్రజా సంఘాల రంగంలోకి దిగి మేము మరొకసారి అసలు విషయం కలెక్టర్ గారికి చెప్పాం. ఇక్కడ కూడా పరిధి దాటిన అధికారులు తప్పకుండా శిక్షార్హులు. మొన్నటికి మొన్న రూరల్ ఎండిఓ గారు ఒక ఎంపీటీసీకి నోటీస్ ఇచ్చి, నోటీస్ ఇచ్చినంత వరకే అతనికి ఉన్న అధికారం, దానికి ఇచ్చిన జవాబు తీసుకోవాలి, కౌన్సిల్లో పెట్టాలి, కౌన్సిల్ తీర్మానం చేస్తుంది, దాన్ని పాస్ ఆన్ చేయాలి. కానీ ఏం చేశారు? ఎన్నుకోబడ్డ ఎంపీటీసీని అవమానించి మీటింగ్కి వచ్చినానని బయటికి వెళ్ళమని చెప్తుంది. ఏ కారణంతో? మా పై అధికారి ఆదేశాల మేరకు. దానికి సంబంధించిన వీడియో ఉంది, లిఖితపూర్వకం కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని జడ్పీ చైర్మన్ దగ్గరికి కంప్లైంట్ చేశాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. జడ్పీ సీఈఓ గారు నేను అలాంటి సందేశం కానీ అలాంటి ఆదేశం కానీ ఇవ్వలేదు అని చెప్తుంది. ఎంక్వైరీ పెట్టి నిజానిజాలన్నీ బయటకు వస్తాయి. సీఈఓ గారే స్పష్టంగా చెప్పారు, నేను ఆదేశాలు ఇవ్వలేదు అని. మరి ఎండిఓ గారు ఏ అధికారంతో చేశారు? అసలు బయటకు పంపించే అధికారమే లేదు. ఇది చాలా తీవ్రంగా పరిగణించి పెద్దల దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. తప్పకుండా ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది.
ఇలా ప్రతి విషయంలో ఏ అధికారైనా పరిధి దాటి.